ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
5, 14, 23 తేదీల్లో జన్మించిన వారి ప్రత్యేకత. 5 అంకం కలిగిన వారు ఎప్పుడూ కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలని అనుకుంటారు. వీరు సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుని వ్యాపార రంగంలో గొప్ప విజయాలు సాధిస్తారు. కొత్త వ్యూహాలు రూపొందించడంలో ముందుంటారు. మంచి నాయకత్వ లక్షణాలు వీరిలో కనిపిస్తాయి. వాణిజ్యం, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాల్లో గొప్పగా రాణిస్తారు. ఈ సంఖ్యకు చెందిన వారు ఏ సమస్యనైనా సులభంగా అర్థం చేసుకుని పరిష్కారం కనుగొంటారు. ఏ విషయంలోనైనా త్వరగా నిర్ణయం తీసుకుంటారు. ఆందోళన చెందకుండా ధైర్యంగా వ్యవహరిస్తారు. ఆత్మవిశ్వాసం, చురుకుదనం వారిని విజయవంతమైన వ్యక్తులుగా నిలబెడుతుంది. 5 అంక ఉన్నవారు ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. వీరు మాట్లాడే విధానం చాలా మంది మీద ప్రభావం చూపిస్తుంది. తేలికగా స్నేహం చేసుకోవడం వీరి ప్రత్యేకత. ఇతరుల మనోభావాలను అర్థం చేసుకునే సహజ గుణం వీరిలో ఉంటుంది. సామాజికంగా చురుకుగా ఉంటారు. ఎక్కువ మంది కలిసేవారు. కానీ ప్రేమ విషయాల్లో అంతగా అదృష్టం ఉండదు. ఎక్కువ నమ్మక ద్రోహం ఎదురయ్యే అవకాశాలుంటాయి. దీర్ఘకాలిక ప్రేమను కొనసాగించడంలో కొంత ఇబ్బంది పడతారు. ఈ సంఖ్యకు చెందిన వారు ధైర్యంగా, సాహసోపేతంగా నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో పెద్ద రిస్క్ తీసుకోవడానికి భయపడరు. కానీ ప్రేమ సంబంధాల్లో కొంత ఓర్పుగా ఉండడం అవసరం. వీరి ధైర్యం, ప్రబలమైన వ్యక్తిత్వం సమాజంలో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది.